Repe జనవరి 22వ తారీఖు. అలానే ayodya నగరంలో ఒక అద్భుతమైనటువంటి అందమైనటువంటి పండగ వేళ కూడా, అంటే మన భారతీయుల యొక్క అద్భుతమైన పండగ కూడా, ఒక అందమైన పండగ రేపు రానుంది. అదే ayodya నగరంలో sriramulavari pranaprathista జరగనుంది. ayodya నగరంలో ఈ ప్రాణప్రతిష్టకి మన భారతదేశానికి చాలా దగ్గరి సంబంధం ఉంది. భారతీయులంతా ఎంతో గొప్పగా కొలుచుకునే sriramulavari విగ్రహం pranaprathista పోసుకోనుంది. అంతేకాదు, భారతీయులకి ఒక గొప్ప పండగ కూడా రేపు ayodya నగరంలో అందంగా ఒక అద్భుతమైన కొత్త పండగ అని చెప్పుకోవచ్చు. అయితే ayodya నగరానికి వెళ్ళి అందరం sriramulavari pranaprathista మనం కన్నులారా చూడకపోయినా మనకు ఎన్నో రకాల భక్తి ఛానల్లో లైవ్లో ఆ పూజా విధానాన్ని కన్నులారా
తరించవచ్చు.
కన్నుల పండుగగా జరిగే ayodya నగరంలో ఒక అద్భుతమైన పండగ రేపు. అలాంటి ఈ పర్వదినాన అంటే రేపు జనవరి 22వ తారీఖు 2024 సోమవారం రోజున ayodya నగరంలో sriramulavari pranaprathista. అయితే ayodya నగరం నుండి వచ్చిన అక్షంతలను తులసి దగ్గర ఈ విధంగా చేస్తే ellavelala sriramulavari రక్షతో మీరు మీ కుటుంబ సభ్యులు ఆనందంగా జీవిస్తారు. ఎన్నో వందల సంవత్సరాలను
పోరాడి తెచ్చుకున్న ayodya నగరంలో గుడి యొక్క నిర్మాణం అయితే 500 ఏళ్ల నాటి నుండి పోరాడగా ఈ వేళ ఈ కళ నిజమైనది. అందుకే ఈ పండగ ఒక గొప్ప అద్భుతమైన ఆనందకరమైనటువంటి రోజు.
మళ్ళీ తిరిగి చూస్తామో లేదో అని అనుకున్నటువంటి గుడి కూడా మనకు మళ్ళీ తిరిగి వచ్చింది. ఎంతో మంది పోరాటాల కారణం వల్లే ఈ గుడి తిరిగి వచ్చింది. అంతేకాదు, ఈ గుడి యొక్క అందమైన నిర్మాణం, అద్భుతమైనటువంటి నిర్మాణంతో మనకు కన్నుల విందు చేస్తుంది. అదేవిధంగా sriramulavari pranaprathista విగ్రహం దగ్గర అక్షంతలను ఉపయోగించి వాటిని భారతదేశం మొత్తం కూడా వ్యాపింపజేస్తున్నారు. అంటే ప్రతి గడప గడపకి ఈ అక్షంతలను అందజేస్తున్నారు ఆలయ యాజమాన్యం. అలా ayodya నగరం నుండి సాక్షాత్తు sriramulavari ఆశీస్సులు మన గడపను చేరాయి. అయితే కొంతమంది అక్షంతలు రాక బాధపడుతుంటే
అలాంటి వారు ఏం బాధపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఈ అక్షంతలు అనేవి ప్రతి రామాలయంలోనూ ఆంజనేయ స్వామి ఆలయంలోనూ చేరుకున్నవి. మీ దగ్గరలో ఉండే రామాలయానికి కానీ ఆంజనేయ స్వామి ఆలయానికి కానీ వెళ్ళి అడిగితే ఆ అక్షంతలను తప్పకుండా ఇస్తారు. ఒకవేళ అలాంటి సందర్భంలో కూడా మీకు అందని పక్షంలో మీ ఇంటి పక్కల ఉన్న వారిని కూడా కొన్ని అడగవచ్చు. ఇక ఈ అక్షంతలు అందిన వారు అక్షంతలు అందని వారికి ఇస్తే మరీ పుణ్యం మూటగట్టుకున్నవారు అవుతారు. అయితే sriramulavari ఆశీస్సులు మన గడపను చేరాయి. ఇక
ayodya నగరంలో రేపు కన్నుల పండగగా జరగనున్న ఈ అద్భుతమైన పండగ రోజున ప్రతి ఒక్కరూ దీపాలను ఈ విధంగా వెలిగించి ఈ ayodya akshanthalatho తులసి కోట దగ్గర ఇలా చేస్తే చాలు. ఇక sriramulavari రక్ష ellavelala mivente vuntundhi. మనం ప్రతి విషయంలో కూడా ఎవరినైనా దీవించినప్పుడు, ఆశీర్వదించినప్పుడు మీకు శ్రీరామ రక్ష ellavelala తోడుండాలి అని అంటూ ఉంటాము. ఇలా ప్రతి ఒక్కరి నోట వస్తూనే ఉంటుంది శ్రీరామ రక్ష అని. sriramulavari రక్ష, తోడు, ఆశీస్సులు మనకుంటే జీవితంలో మనం సాధించలేనిది ఏదీ ఉండదు.
అయితే ఈ పవిత్రమైన అక్షంతలను రేపు ఏ విధంగా పూజ చేయాలి, అలానే దీపాలను ఏ విధంగా వెలిగించాలి, ఎన్ని వెలిగించాలి, ఎలా పూజ చేసుకుని శ్రీరాముల వారి యొక్క దివ్యమైన ఆశీస్సులను పొందాలో తెలుసుకుందాం. అయితే రేపు శ్రీరాముల వారి అక్షంతలు
అయితే అక్షంతలు తీసుకోండి. ముందుగా అవి కొన్ని వచ్చి ఉంటాయి కాబట్టి మనం మన ఇంట్లో విరగని బియ్యాన్ని తీసుకోండి.
విరిగిపోయిన బియ్యాన్ని వాడకుండా విరగని నాణ్యమైన బియ్యాన్ని తీసుకోండి. అందులో పసుపు, కుంకుమ, పచ్చ కర్పూరం వేసి అందులోనే ఆవు నెయ్యిని కలపండి. ఆవు నెయ్యి మీ ఇంట్లో లేకపోతే ఖచ్చితంగా కొంచెమైనా ఆవు నెయ్యిని వేయండి. ఎందుకంటే పరమ పవిత్రమైనటువంటి అక్షంతలను పవిత్రంగానే ఉంచాలి. వాటి పవిత్రత మరింత పెంచాలి అనుకుంటే నాణ్యమైన స్వచ్ఛమైన ఆవు నెయ్యిని వాడండి. అలా పసుపు, కుంకుమ, అలానే పచ్చకర్పూరం, ఆవు నెయ్యి వేసి అక్షంతలను శుతిమెత్తంగా కలపాలి. విరిగే విధంగా కాకుండా పసుపు, నెయ్యి, కుంకుమ కలిసే విధంగా కలపండి, సరిపోతుంది. ఆ తరువాత వాటిని ఒక ప్లేటులో పోసి వాటిని శ్రీరాముల వారి విగ్రహం ముందు కానీ లేదా పటం ముందు కానీ పెట్టండి. ఆ తరువాత మీరు తులసి మాలను సమర్పించండి.
శ్రీరాముల వారికి తులసిమాల అంటే చాలా చాలా ఇష్టం. తులసిమాలకు సరిపడంత తులసి లేకపోతే కొన్ని తులసి ఆకులనైనా సరే సమర్పించండి. అదేవిధంగా అక్షంతలు మనం కలుపుకున్నటువంటి అక్షంతల పైన పెట్టాలి. ayodya నుండి వచ్చిన అక్షంతలని మనం కలుపుకున్నటువంటి అక్షంతల పైన పెట్టాలి. ఆ అక్షంతల పైన తులసి కొమ్మను కానీ తులసి ఆకుని కానీ పెట్టండి. అదేవిధంగా ఒకవేళ మీకు అక్షంతలు రాని వారు ఎవరైనా ఉంటే సరే, ఈ అక్షంతలు మనం ఏ విధంగా కలుపుకోవాలో తెలుసుకున్నాం కదా, ఆ విధంగా అక్షంతలను కలుపుకొని ఆ అక్షంతలను మీ కుడి చేయిలో గుప్పెట్లో పట్టుకొని శ్రీరామ జయరామ జయ జయ రామ అని అనుకోండి, సరిపోతుంది. ఆ అక్షంతలు కూడా ayodya నుండి వచ్చినంత విలువగా మారిపోతాయి. శ్రీరాముల వారి యొక్క ఆశీస్సులు ఖచ్చితంగా అక్షంతలకి కలుగుతాయి. ఇక అదే విధంగా 5 తమలపాకులను తీసుకోండి.
ఆ తమలపాకు పైన గంధాన్ని పేస్టులాగా చేసి దానితో శ్రీరామ జయ రామ జయ జయ రామ అని 5 తమలపాకుల పైన రాయండి. అలా రాసి ఆ తమలపాకుల పైన పసుపు రంగు పూలు కానీ ఎరుపు రంగు పూలు కానీ పెట్టండి. అదేవిధంగా 5 దీపాలను మీ పూజ గదిలో వెలిగించుకోండి. రేపు 5 దీపాలను ఎందుకు వెలిగించాలి అంటే 500 ఏళ్ల నుండి ఎంతోమంది ఈ అక్షంతలు ఎప్పుడు వస్తాయో, ఈ గుడి నిర్మాణం ఎప్పుడు జరుగుతుందో, శ్రీరాముల వారు మళ్ళీ ఎప్పుడు pranaprathista పోసుకుంటారో అని ఎదురు చూసి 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 చివరకు వారి త్యాగం చేసి ప్రాణాలనే విడిచారు తప్ప ఈ కన్నుల పండగని వారు కన్నులార చూడలేకపోయారు. 500 సంవత్సరం నాటి ఏళ్ల కల ఈ రోజుకు నెరవేరింది. కాబట్టి 5 దీపాలను వెలిగించడం ఉత్తమం అని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, ఈ యొక్క అక్షంతలను మనం ఎంతో అదృష్టంగా ఆనందంగా భావించవచ్చు. మన ముందు తరాల వారికి కూడా ఈ యొక్క విషయాన్ని మనం చెప్పుకోవచ్చు గర్వంగా. శ్రీరాముల వారి pranaprathista జరిగే సమయంలో మేము కూడా ఉన్నాము, మాకు కూడా శ్రీరాముల వారి యొక్క అక్షంతలు అందాయి అని మనం గర్వంగా ఆనందంగా చెప్పుకోవచ్చు. అయితే ఈ దీపాలు 5 కాకుండా అంతకు మించి కూడా వెలిగించవచ్చు. ఎందుకంటే రేపు ఎన్ని దీపాలను వెలిగిస్తే అంతటి శక్తి మనకు వస్తుంది, అంత శ్రీరాముల వారి ఆశీస్సులు కూడా కలుగుతాయి. ఆ దీపపు కాంతుల్లో మన ముఖంపై పడినటువంటి వెలుతురు అనేది సాక్షాత్తు శ్రీరాముల వారి శ్రీరామ రక్షే అని అంటున్నారు పండితులు. కాబట్టి ఈ విధంగా దీపాలను వెలిగించాలి. ఇలా 5 దీపాలు వెలిగించాలి. ఇక తులసి కోట దగ్గర ఒక దీపం, సింహద్వారానికి ఇరువైపులా 2 దీపాలు, పూజ గదిలో 2 దీపాలు. ఇక పూజ గదిలో కూడా 5 దీపాలను వెలిగించుకుంటే మహాపుణ్య ఫలితం. అదేవిధంగా రేపు మీకు వచ్చిన శ్రీరాముల వారి శ్లోకాలను చదువుకోండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ, రఘుపతి రామ రాఘవ రామ, ఇలా మీకు ఏ శ్లోకం వస్తే ఆ శ్లోకాన్ని చదువుకోండి. ఇలా రేపు శ్రీరాముల వారి శ్లోకాన్ని చదువుకోవటం వల్ల ఒక్క విష్ణు సహస్రనామం చదివినంతనే కాదు, శ్రీరాముల వారి అన్ని సహస్రనామాలు చదివినంత పుణ్య ఫలితం లభిస్తుంది. అదేవిధంగా ఈ పూజ పూర్తయ్యాక
శ్రీరాముల వారికి ఇష్టమైనటువంటి పానకం, వడపప్పు, చలిమిడి వంటి వాటిని నైవేద్యంగా సమర్పించి ఆ తరువాత మనకు ayodya నుండి వచ్చిన అక్షంతలను మనం ఇంట్లో కలుపుకున్న akshanthalatho కలిపివేయండి.
వాటిని బాగా కలపండి. ఆ తరువాత పూజ పూర్తయ్యాక జై శ్రీరామ్ అని ఇంట్లో ఉన్న వారంతా గట్టిగా ఒకసారి అరవండి. ఆ తరువాత ఆ అక్షంతలను తలపై వేసుకోండి. ఇలా వేసుకొని ఆ అక్షంతలను ఒక డబ్బాలో వేసి స్టోర్ చేసుకోండి. ఇక మీ పిల్లల పుట్టినరోజు సమయంలో కావచ్చు, అయితే వారి యొక్క ఆశీస్సులు అంటే పిల్లలకి శ్రీరాముల వారి యొక్క ఆశీస్సులు కలగాలి అంటే మీ పిల్లలను దీవించి ఈ అక్షంతలను తీసుకొని వారి తలపై వేసి ellavelala శ్రీరాముల వారు మీకు రక్షగా ఉండాలి అని
అనండి. ఇక శ్రీరామ రక్ష ellavelala మీ పిల్లలపై ఉంటుంది. అంతేకాదు, మీరు ఇంట్లో మీ పిల్లల యొక్క పుట్టినరోజు, అలానే పెళ్లి రోజు, ఇక పెళ్లి వంటి వివాహ బంధంలో కూడా ఈ అక్షంతలను కొన్ని తీసి మీ అక్షంతల్లో కలుపుకోండి. అవి కూడా పవిత్రంగా మారిపోతాయి. ఈ విధంగా ప్రతి శుభకార్యానికి కూడా ఈ అక్షంతలను వాడుకోవచ్చు. అలానే ఆడవారు అయితే హ్యాండ్ బ్యాగ్లో కొన్ని అక్షంతలను ఒక పేపర్లో వేసి దానిని పొట్లంలా, మగవారు అయితే మీ పర్సులో ఈ అక్షంతలను పెట్టుకోండి. ఇక స్కూల్కి వెళ్ళే పిల్లల బ్యాగులలో ఈ అక్షంతలను పెట్టండి. కాలేజీకి వెళ్ళే వారు కూడా ఈ అక్షంతలను పెట్టండి. ఏవైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళే సమయంలో ఈ అక్షంతలు తలపై వేసుకొని శ్రీరాముల వారిని ప్రార్థించండి. ఆ పనిలో విజయం కలగాలి అని కోరుకోండి. అదే విధంగా ఒక ఉద్యోగం కోసం మీరు బయలుదేరుతున్నట్లు అయితే ఈ అక్షంతలను మీ తలపై వేసుకుని శ్రీరాముల వారి రక్ష మీకు ellavelala తోడు ఉండాలి అని, మీకు ఖచ్చితంగా మంచి ఫలితం కలగాలి అని తలపై వేసుకొని శ్రీరాముల వారిని నమస్కరించుకొని వెళ్ళండి. అదేవిధంగా ఈ akshanthalatho రేపు తులసి కోట దగ్గర ఏం చేయాలి అంటే, తులసి కోట దగ్గర దీపాన్ని వెలిగించాక ఈ అక్షంతలు కొన్ని తీసుకొని తులసిపై చల్లి నమస్కరించుకోండి. ఇక జై శ్రీరామ్ అని అరవండి. ఇలా చేసి విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని తలచుకోండి. ఖచ్చితంగా మీరు ellavelala శ్రీరామ రక్షతో ఉంటారు. అంతేకాదు, మీ ఇల్లంతా శ్రీరాముల వారి యొక్క ఆశీస్సులు నిండిపోతాయి. శ్రీరాముల వారి యొక్క ఆశీస్సులతో మీకు మీ కుటుంబానికి ellavelala శుభం జరుగుతుంది. ఈ పరమ పవిత్రమైనటువంటి akshanthalatho రేపు శ్రీరాముల వారి pranaprathista రోజున ఇలా చేయండి. తప్పనిసరి మీకు ellavelala శ్రీరాముల వారి kataksham లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.